నొప్పితో బాధపడ్డ తారక్. కాంతార చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్స్ హాజరైన జూనియర్ ఎన్టీఆర్ నొప్పితో బాధపడుతూ కనిపించారు. స్టేజిపై మాట్లాడుతున్నప్పుడు చేతిని పక్క ఎముకలపై పెట్టుకున్నారు. ఇంకా మాట్లాడాలని ఉన్నా నిలబడే ఓపిక లేదన్నారు. కూర్చునే సమయంలోనూ ఇబ్బంది పడ్డారు. ఇటీవల సెట్లో తారక్ గాయపడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే నొప్పితో బాధపడుతున్నారని, గెట్ వెల్ సూన్ అని అభిమానులు అంటున్నారు.
చేసి థియేటర్లో ఎంజాయ్ చేయండి. నా బ్రదర్కి, ఆయన పడ్డ ఈ కష్టానికి మీరందరూ ఆశీర్వాదాన్ని అందించండి. Thank you. ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నాను, ఇంకాసేపు మాట్లాడేవాడిని. Last but not the least, మీ అందరికీ తెలిసిందే, ఇంటికి జాగ్రత్తగా తిరిగి వెళ్ళండి. మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మీ అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమిని మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకుంటారని, కాంతారా చాప్టర్ 1 చిత్రాన్ని విజయం బాట వైపు నడిపిస్తారని మీ అందరినీ ఇంకొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జై హరికృష్ణ.
అలాగే రిషబ్ గారు, మనకి కాంతారా టీం నుంచి.